Hello handsome and cutie, subscribe, like, comment, share. చలో అభి దేఖో.
Pangu. Yes sir. Change the song.
నాకెవ్వడి దోస్తీ అక్కర్లేదు.
హలో నాన్న,
ఏం కొంటున్నా? కత్తి.
అది యాక్చువల్గా కత్తి కాదు గైస్, పెన్ను పెన్సిల్స్ అంట. ఒక పీస్ వచ్చి 50 రూపీస్ చెప్పాడు. మేమేం కొనుక్కోలేదు, కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయి. ఫస్ట్ మాకైతే అది తీయడానికే రాలేదు, అందుకే సెల్లరే తీసిచ్చారు. ఆ అంకుల్ తీసాక మళ్ళీ అక్కడే పెట్టేశాం. ఇది ఫీమేల్ సెక్షన్. మనం ఇక్కడికి వచ్చి అస్సలు పోంగా, కొన్నా కొనకపోయినా అన్నీ చూస్తామన్నమాట. ఈ ఇయర్ రింగ్స్ నాకు చాలా నచ్చాయి. కొందామంటే చాలా కాస్ట్ చెప్తున్నాడు, అందుకే ఏం కొనకుండా వచ్చేసాం. వాళ్ళు చెప్పిన కాస్ట్కి బయట అయితే 2-3 వస్తాయి. పదండి ముందడిగేద్దాం. ఇక్కడ పాప్కార్న్ అమ్ముతున్నారు. అక్కడ చూస్తే గేమ్స్ ఉన్నాయి. వెళ్ళి మనం కూడా ఏదో ఒక గేమ్ ఆడుదాం. బాల్ గేమ్ అంట ఇది. మనం ఎన్ని బాల్స్ వేస్తే ఆ బాల్స్ వెళ్ళి నెంబర్స్లో పడతాయి. అవన్నీ కౌంట్ చేసి ఏ నెంబర్ వచ్చిందో అది ఇస్తారు. ఈ అన్నకేమో బాక్స్ వచ్చింది, సో బాక్స్. సర్లే అని ఇంకొంచెం ముందుకు వచ్చాం. ఇక్కడ కూడా ఇదే ఉంది. ఈ అంకుల్ ఆడుతున్నారు. వీళ్ళు ఆడినా కానీ బాక్సే వస్తుంది, బట్ లిటిల్ చేంజ్. కానీ ఆంటీ మాత్రం గట్టి పోటీ ఇస్తారు, ఆ బాక్స్ కావాలి ఈ బాక్స్ కావాలి అని. నెక్స్ట్ ఇక్కడికి రండి. ఈ అక్క ఏదో గేమ్ ఆడుతుంది, ట్రై your luck అంట. కొడుతుంది, చూద్దాం ఎన్ని గ్లాసెస్ పడతాయి. అయ్యో, ఆ ఒక్క గ్లాస్ కూడా పడుంటే బాగుండేది. వావ్, మీలో ఎంతమందికి ఎగ్జిబిషన్ అంటే ఇష్టం కమెంట్లో తెలపండి.
వర్మ చూశాను వర్మ, 40 ఏళ్లుగా చెవులతో వింటున్న దాన్ని 4 అడుగుల దూరం నుంచి చూశాను వర్మ.
రిటర్న్ వచ్చే టైంలో ఈ బ్యాంగిల్స్ కొన్నాను. వేసుకోవడం కూడా అయింది. అక్కడే కొని అక్కడే వేసుకుంటే భలే ఉంటుంది కదా.
దారిలో డ్రాగన్ ఫ్రూట్ కొన్నాము. కేజీ 150 అంట. మీ ఊర్లో ఎంతో కామెంట్ చేయండి.
బయటకు వస్తే పానీపూరి పక్కా.